కెరూబుల చేతను, సెరాపుల చేత, దూతల చేత, దూత గణముల చేత యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకమైన మహిమ చేత నింప ఆడబడుచున్న తండ్రి, ఈ ఉదయకాల సంబంధ పరిశుద్ధ ఘన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీ వందనాలు. దయచేసి నీ ఆత్మ సహాయమును దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో మొదటి ఆరాధన ఆరంభ ప్రార్థన నుండి ముగింపు వరకు ప్రభా, వేవేల దేవదూతల పరలోక సైన్య సమూహము చేత మీరే ఈ స్థలములో ఉండి మహిమను పొందమడుగుచున్నాను. అయ్యా, ఇప్పుడు పాటలు పాడుచుండగా మానవ స్వరమును మరుగు చేసి దైవ స్వరమును మాకు దయచేసి దేవదూతల ఆరాధన మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ సన్నిధిని తోడించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా.
Hello hello.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ పరుద్దాం. ప్రత్యేకమైన ఆరాధన కీర్తన పాడుతూ దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా.
సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా.
చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధిద్దాం. మన్నాను
కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు.
అవునయ్యా.
యెహోవా ఈరే చూచుకొనెను, యెహోవా ఈరే చూచుకొనెను, సర్వము సమకూర్చెను. ఆరాధన
ఆరాధన
నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా.
వ్యాధులను స్వస్థపరిచినాడు, మృతులను లేవనెత్తిన దేవుడు.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు.
అవునయ్యా.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచెను, యెహోవా రాఫా స్వస్థపరచెను, నన్ను స్వస్థపరచెను. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా.
మహిమ ఘనతకు అర్హుడ నీవే, నీవే నా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా.